Praise the lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను.
మంచి సమయంలో యేసు కొండ మీద ప్రసంగం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడు నుండి ఇరవై తొమ్మిది వచనాలు, లూకా సువార్త ఆరో అధ్యాయం పదిహేడు నుండి నలభై తొమ్మిది వచనాలు చూద్దాం.
పన్నెండు మంది శిష్యుల్ని అపోస్తులుగా ఎంచుకోవడానికి రాత్రంతా ప్రార్థన చేసి యేసు అలసిపోయి ఉంటాడు. ఇప్పుడు ఉదయమైంది. ప్రజలకు సహాయం చేయడానికి కావలసిన బలం, కోరిక ఆయనలో ఇంకా ఉన్నాయి. ఆయన గలిలయలోని ఒక కొండ మీద ఉన్నాడు. బహుశా అది ఆయన పరిచర్య కేంద్రమైన కపెర్నహూమునకు దగ్గరలోనే ఉండి ఉంటుంది. ప్రజలు సుదూర ప్రాంతాల నుండి ఆయన దగ్గరికి వచ్చారు. కొంతమంది దక్షిణాన ఉన్న యెరూషలేము నుండి, ఇతర యూదయ ప్రాంతాల నుండి వచ్చారు. ఇంకొంతమంది వాయువ్య దిశలో ఉన్న కోస్తా నగరాలైన తూరు, సీదోనుల నుండి వచ్చారు. వాళ్ళు యేసును వెతుక్కుంటూ ఎందుకు వచ్చారు? ఆయన చెప్పేది వినాలని, తమ రోగాలను నయం చేసుకోవాలని వాళ్ళు వచ్చారు. వాళ్ళు కోరుకున్నట్టే యేసు వాళ్ళందరినీ బాగు చేశాడు. ఒకసారి ఆలోచించండి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళంతా బాగయ్యారు.
లూకా సువార్త ఆరో అధ్యాయం పదిహేడో వచనంలో, ఆయన వారితో కూడా దిగివచ్చి మైదానమందు నిలిచినప్పుడు ఆయన శిష్యులు గొప్ప సమూహమును ఆయన బోధ వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును యూదయ దేశమంతటి నుండి యెరూషలేము నుండి తూరు సీదోనను పట్టణము గల సముద్ర తీరముల నుండి వచ్చిన బహుజన సమూహమును అపవిత్రాత్మ చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థత నొందిరి.
యేసు ఆ తర్వాత కొండ మీద చదునుగా ఉన్న చోటును చూసుకొని కూర్చున్నాడు. ప్రజలంతా ఆయన చుట్టూ చేరారు. ఆయన శిష్యులు, ముఖ్యంగా పన్నెండు మంది అపోస్తులు ఆయన దగ్గరకు కూర్చుని ఉండవచ్చు. ఇంత గొప్ప అద్భుతాలు చేసిన ఆ బోధకుడు చెప్పేది వినాలని అందరూ ఆత్రంగా చూస్తున్నారు. అప్పుడు యేసు వినేవాళ్లను ప్రయోజనం చేకూర్చేలా ఒక ప్రసంగం ఇచ్చాడు. ప్రసంగం నుండి ఇప్పటికీ ఎంతోమంది ప్రయోజనం పొందుతున్నారు. ఆ ప్రసంగంలో యేసు లోతైన ఆధ్యాత్మిక విషయాలను సరళంగా, స్పష్టంగా తెలియచేశారు. కాబట్టి మనం కూడా దాని నుండి ప్రయోజనం పొందవచ్చు. రోజు చూసే వాటిని, ప్రజలు బాగా తెలిసిన వాటిని ఉపయోగిస్తూ యేసు బోధించాడు. దీనివల్ల దేవుని మార్గంలో నడవాలని ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ ఆయన బోధలు చక్కగా అర్థమయ్యాయి. ముఖ్యమైన అంశాల వల్ల యేసు ప్రసంగం ప్రత్యేకమైనదిగా నిలిచింది. సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకే ఎవరు నిజంగా సంతోషంగా ఉండారనే అంశంతో యేసు తన ప్రసంగం మొదలుపెట్టాడు. వినేవాళ్ళు అంశం ఎంత ఆకట్టుకుని ఉంటుందో ఊహించండి. అయితే కొన్ని విషయాలు వాళ్లకు తికమక పెడుతున్నాయి. ఆయన ఇలా అన్నాడు, దేవుని నిర్దేశం తమకు అవసరమైన గుర్తించే వాళ్ళు సంతోషంగా ఉంటారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనం నుండి పన్నెండు వచనాలు చూద్దాం.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. కావున వారు నీకు పూర్వ దినములందుండిన ప్రవక్తలను హింసించిరి అని వ్రాయబడి ఉంది.
యేసు ఇక్కడ ఏ సంతోషం గురించి మాట్లాడుతున్నాడు? నవ్వుతూ గడపడం గురించో సరదాగా ఉండడం గురించో కాదు, కానీ హృదయాల్లోతుల్లో నుండి వచ్చే నిజమైన సంతోషం గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అందులో నిజమైన సంతృప్తి, అర్థవంతమైన జీవితం గడుపుతున్నామనే భావన ఉంటాయి. దేవుని నిర్దేశం తమకు అవసరమని గుర్తించే వాళ్ళు, తమ పాపపు స్థితిని గురించి దుఃఖించే వాళ్ళు, దేవుణ్ణి తెలుసుకుని ఆయనని సేవించే వాళ్ళు నిజంగా సంతోషంగా ఉంటారని యేసు చెప్తున్నాడు. యేసు ఇష్టాన్ని చేస్తున్నందుకు ద్వేషించబడిన, హింసించబడిన వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే తాము దేవుణ్ణి సంతోష పెడుతున్నామని, దేవుడిచ్చే శాశ్వత జీవితాన్ని బహుమానంగా పొందుతున్నామని వాళ్ళకు తెలుసు. అపోస్తులు సంపాదించుకుని సుఖాలని అనుభవిస్తే సంతోషంగా ఉంటామని చాలామంది అనుకుంటున్నారు. కానీ యేసు అలా చెప్పలేదు. వినేవాళ్ళు ఆలోచింపజేసే ఈ భిన్నమైన అంశాలని ఆయన చెప్పాడు. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాలు చూద్దాం. అయ్యో ధనవంతులారా, మీరు కోరిన ఆదరణ మీ మీరు పొందియున్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్న వార్లారా, మీరు ఆకలి గొందురు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వార్లారా, మీరు దుఃఖింతురు, ఏడ్తురు. మనుషులందరూ మిమ్మును కొనియాడునప్పుడు మీకు శ్రమ. వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధంగా చేసిరి అని వ్రాయబడి ఉంది. ధనవంతులుగా ఉండడం, సంతోషంగా నవ్వడం ప్రశంసలు పొందడం ఎందుకు శ్రమ తీసుకొస్తున్నాయి? ఎందుకంటే వాటిని ప్రేమించే వ్యక్తి దేవుని సేవను నిర్లక్ష్యం చేసి నిజమైన సంతోషాన్ని కోల్పోవచ్చు. దాని అర్థం పేదవాళ్ళు లేదా ఆకలితో ఉన్నవారు మాత్రమే సంతోషంగా ఉంటారని కాదు. సాధారణంగా ఏమీ లేని వాళ్ళే యేసు బోధలను యేసు బోధలకు స్పందిస్తారు, నిజమైన సంతోషాన్ని పొందుతారు. తన శిష్యుల్ని మనసులో ఉంచుకొని యేసు ఇలా అన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడో వచనంలో మాట్లాడుతూ ఉంటున్నాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు విస్తారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కుబడుటకే గాని మరి దేనికి పనికిరాదు అని. యేసు ఎందుకిలా అన్నాడంటే, ఉప్పు ఆహార పదార్థాలన్నీ పాడవకుండా ఉంచుతుంది. ఆలయంలోని బలిపీఠం దగ్గర చాలా ఉప్పు ఉంచేవాళ్ళు, దాన్ని అర్పణల్లో కలిపేవాళ్ళు. అంతేకాదు, కుళ్ళిపోకుండా పాడవకుండా ఉండటాన్ని కూడా అది సూచిస్తుంది. లేవీకాండం రెండో అధ్యాయం పదమూడో వచనంలో, యెహెజ్కేలు నలభై మూడు అధ్యాయము ఇరవై మూడో వచనంలో. ప్రజల్ని ఆధ్యాత్మికంగా నైతికంగా పాడవకుండా కాపాడుతాడు కాబట్టి వాళ్ళు లోకానికి ఉప్పు లాంటి వాళ్ళు. అవును, వాళ్ళు ప్రకటించే సందేశం దాన్ని స్వీకరించే వాళ్ళందరి ప్రాణాలని కాపాడగలదు. యేసు తన శిష్యులతో మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగు పదహారో వచనాలు చూసినట్లయితే దేవుడు ఇక్కడ మాట్లాడుచూ ఉన్నాడు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండు వారందరికీ వెలుగు ఇచ్చుటకై దీపపు స్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచబడినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని వ్రాయబడి ఉంది. యూదా మత నాయకులు యేసును ధర్మశాస్త్రాన్ని మీరిన వ్యక్తిగా చూశారు. ఈ మధ్య ఆయన్ని చంపడానికి కుట్రలు కూడా పన్నారు. అందుకే యేసు అందరి ముందు ఇలా అన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో మాట్లాడుతుంటున్నాడు. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటికే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు.
అవును, యేసు ధర్మశాస్త్రాన్ని ఎంతో గౌరవించాడు. అలా గౌరవించ గౌరవించమని ఇతరుల్ని కూడా ప్రోత్సహించాడు. నిజానికి ఆయన ఇలా అన్నాడు, కాబట్టి ఎవరైనా దీనిలోని అది చిన్న ఆజ్ఞల్లో ఒకదాన్ని మీరి అలా చేయమని ఇతరులకు బోధిస్తే ఆ వ్యక్తి పరలోక రాజ్యంలో అందరికన్నా తక్కువ వాడిగా ఎంచబడతాడు. అసలు అలాంటి వ్యక్తి దేవుని రాజ్యంలో అడుగుపెట్టడు అని యేసు చెప్తూ ఉంటున్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూద్దాం.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక దానినైనను మీరి మనుష్యులకు అలాగు చేయు బోధింపు వాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగులు అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును.
ఎలాంటి ఆలోచనలు దేవుని ధర్మశాస్త్రాన్ని మీరేలా చేస్తాయో కూడా యేసు చెప్పాడు. నరహత్య చేయవద్దు అని ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలను చెప్పే తర్వాత యేసు ఇలా అన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూద్దాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాటలు మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును అని వ్రాయబడి ఉన్నది. సాటి మనిషి మీద మనసులో కోపాన్ని ఉంచుకోవడం తప్పు. అది నరహత్య చేయడానికి కూడా దారి తీయవచ్చు. అందుకే సాటి మనిషితో సమాధాన పడ్డానికి ఎంత మేరకు కృషి చేయాలో చెప్తూ యేసు ఇలా అన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. కావున నీవు బలిపీఠం నొద్ద అర్పణను అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధిగా ఏమైనాను కలదని అక్కడ నీ జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠమును ఎదుటనే నీ అర్పణలు విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము అని దేవుడు మాట్లాడుచూ ఉంటున్నాడు. వ్యభిచారం చేయకూడదనే ఆజ్ఞ కూడా ధర్మశాస్త్రంలో ఉంది. యేసు ఎలా అన్నాడు? మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో చూద్దాం. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాటలు మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా,
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసినవాడగును.
నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములో ఒకటి నశించుట నీకు ప్రయోజనం కదా అని దేవుడు మాట్లాడుచుంటున్నాడు. కేవలం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే చెడు ఆలోచనల గురించి కాదు, కానీ అదే పనిగా చూస్తూ ఉండడం వల్ల కలిగే తప్పుడు కోరిక గురించి యేసు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు ఇంకా అనేకమైన విషయాలను గురించి ప్రజలకు బోధిస్తూ ఉంటున్నాడు. కొండ మీద ఎన్నో విషయాలు మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడడం వల్ల అనేక మంది తమ హృదయాలలో ఉన్న ప్రతి కల్ముషమును తీసివేసి పరిశుద్ధమైన హృదయాన్ని, మంచి ఆలోచనలు ధరించుకున్న వారై మరి ముందు కొనసాగుతూ ఉన్నారు. ఇంకనూ అనేకమైన విషయాలు ఉంటున్నాయి. అయితే వీడియోలో పంచుకుందాం. ఈ కొండ మీద ప్రసంగం ద్వారా అనేక మంది అనేక కార్యాలు, సూచక్రియలు, అద్భుత కార్యాలు, దేవుని దగ్గర అనేక కార్యాలు పొందుకున్నారు. అయితే వారి జీవితాలలో గొప్ప భాగ్యాన్ని, సంతోషాన్ని ఆ కొండ మీద ప్రసంగంలో దేవుడు అనేక మంది జీవితాలను మార్పు చేసి వారి జీవితాలకు వెలుగును ఇచ్చి వారందరినీ దేవుడు దీవించాడు. ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని దేవుడు చెప్పిన మాటలన్నిటినీ ధ్యానం చేద్దాం. దేవుడు చెప్పిన బాటలో మనం వెళ్దాం. ఇహ సంబంధమైనది కానీ పరసంబంధమైన ఆనందం కొరకు ఎదురు చూద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.